JVA ప్రార్థనా మందిరం, ముంజవరం. నీ సేవకులు ఈ స్థలము తట్టు తిరిగి చేయు విన్నపములను వినుటకై నా నామమును అచ్చట ఉంచెదనని నీవు సెలవిచ్చిన స్థలముననున్న ఈ మందిరము మీద నీ కనుదృష్టి రాత్రింబగళ్ళు నిలుచునుగాక. రెండవ దినవృత్తాంతములు 6వ అధ్యాయం 20వ వచనం. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురని కీర్తనాకారుడైన దావీదు పలికినట్లుగా కే ముంజవరం పరిసర ప్రాంతాలలో ఈ రోజు అనేక ఆత్మలు దేవునిలో నడిపించుటకు ఎంతగానో దోహదం చేసినటువంటి ఈ మందిరం అద్భుత రీతిలో దేవుడు ఈ ప్రాంతం నందు ఏర్పాటు చేశారు. కీర్తిశేషులు రెవరెండ్ డి సత్యానందమయ్య గారు 1996వ సంవత్సరంలో మన ముంజవరం గ్రామం సందర్శించినప్పుడు అప్పటికి మన దైవజనులు జోసెఫ్ అయ్య గారు జరిగించుచున్న సేవా పరిచర్యను చూసి ఇంకను అనేక మంది లోకానుసారంగా జీవించుచున్నారని ఎరిగి ఇక్కడ ఒక మందిర నిర్మాణ ప్రాముఖ్యతను గుర్తించినారు. రెవరెండ్ డి సత్యానందమయ్య గారు కే ముంజవరం గ్రామంలో ఒక మందిర నిర్మాణం జరగాలని కెనడా దేశ దైవజనులు లక్ష్మణ్ దొరగారికి తెలియజేసినారు. కెనడా దేశ దైవజనులు లక్ష్మణ్ దొరగారు బిల్లిస్ మందిరమునందు ప్రార్థన అవసరంగా భారతదేశం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా కే ముంజవరం గ్రామంలో ప్రార్థనా మందిర నిర్మాణ అవసరం కొరకు ప్రకటన చేసినారు. ఆ వారమే క్రొత్తగా ఒక జంట ఆ మందిరానికి రావడం జరిగినది. మరుసటి ఆదివారం కూడా కే ముంజవరం ప్రాంతంలో ఒక మందిర నిర్మాణం జరగాలని ప్రకటన చేయడం జరిగినది. ఆ రోజు ప్రార్థన అనంతరం ఇద్దరు వ్యక్తులు ఆ లక్ష్మణ్ దొరగారి చేతికి ఒక కవరు అందజేసి వెళ్లిపోయినారు. తరువాత ఆ కవరును తెరిచి చూసి ఇందులో కే ముంజవరం గ్రామంలో మందిర నిర్మాణం కొరకు ఈ ధనాన్ని ఉపయోగించమని రాసి ఉంచారు. ఆ కవరుపై కేవలం వారి పేరు జాన్ వెర్జీ అసలెంటైన్ USA అని మాత్రమే రాసి ఉంది. ఆ కెనడా దేశ దైవజనులు వారి కోసం మూడో వారం చూసినా వారు కనబడలేదు. దూరముగా ఉన్నవారు వచ్చి యెహోవా ఆలయమును కట్టుదురు, అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపెనని మీరు తెలుసుకుందురు. మీ దేవుడైన యెహోవా మాట మీరు జాగ్రత్తగా ఆలకించిన ఎడల ఇలాగూ జరుగును. జెకర్యా ప్రవక్త 6వ అధ్యాయం 15 వచనంలో పలికిన రీతిగా దేవుడు అద్భుతంగా వారిని దేవదూతల వలె పంపి ఈ మందిర నిర్మాణం కొరకు సహాయం ఏర్పాటు చేసినారు. మందిర నిర్మాణము కొరకు సహాయం చేసిన జాన్ వెజ్జి అసలెంటైన్ దంపతుల పేరు మీదుగా JVA ప్రార్థన మందిరం అని ఈ మందిరమునకు పేరు పెట్టడం జరిగినది. కీర్తనలు 115వ అధ్యాయం 12వ వచనం, యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును అను వాగ్దానము ప్రకారంగా నేటికి మనము 25 సంవత్సరములు పూర్తి చేసుకున్నటకు కృప చూపించినందుకు దేవాతి దేవునికి వేలాది కృతజ్ఞతలు, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుచున్నాము. 144వ కీర్తనలో దేవుడు సెలవిచ్చిన రీతిగా మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కవలే ఉన్నారు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబము వలె ఉన్నారు, మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి. ఇట్టి స్థితి గలవారు ధన్యులు.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. రాబోవు తరములలో కూడా దేవుడు తన కృప చొప్పున మన పిల్లల తరముల వరకు JVA ప్రార్థనా మందిరం వర్ధిల్లునట్లుగా చేసి తన రాజవ్యాప్తిలో విరివిగా వినియోగించుకొనుగాక. ఆమేన్. ప్రభుమార్గ పథకుడు క్రీస్తు సేవారత్న ఎల్ జోసెఫ్ గారి ఆత్మీయ ముఖ్య ఘట్టాలు. బాల్యము. గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగితిని. యిర్మీయా 1వ అధ్యాయం 5వ వచనం. తూర్పున ఉదయించిన లూటుకుర్తి వంశాంకురుడు జోసెఫ్ అయ్యగారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రకృతి సోయగల కోనసీమలో పి గన్నవరం మండలం కే ముంజవరం గ్రామంలో 1961 సంవత్సరం ఫిబ్రవరి నెల 15వ తారీఖున లూటుకుర్తి చింతాలు సువార్తమ్మ పుణ్య దంపతుల ప్రథమ ఫలముగా క్రీస్తు దాసులు జోసెఫ్ అయ్యగారు జన్మించినారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విద్యాభ్యాసము. బాల్యం నుండి పాఠశాల దశ వచ్చే వరకు తల్లిదండ్రులైన చింతాలు సువార్తమ్మ గార్ల వద్ద పెరిగి పాఠశాల దశ నుండి విద్యాభ్యాసములు పూర్తయ్యే వరకు వారి పెద్ద తల్లిగారైన నేలపూడి మిరియాం, నేలపూడి వెంకట్రావు గార్ల వద్ద ఉండి విద్యను పూర్తి చేసినారు. కన్న తల్లిదండ్రులు చింతాలు సువార్తమ్మ గార్లు అయినా విద్యాభ్యాసాలు నేర్పించింది మాత్రం నేలపూడి మిరియాం, నేలపూడి వెంకట్రావు గార్లు. వివాహ జీవితం. విద్యాభ్యాసమైన పిమ్మట ఉద్యోగ ప్రయత్నంలో భాగంగా తిరిగి కే ముంజవరం గ్రామం వచ్చినారు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న సమయంలోనే వివాహ వయసు రావటం చేత తల్లిదండ్రులు జోసెఫ్ అయ్య గారి జీవితంలోనికి చిన్ననాటి నుండే ప్రభు ప్రేమను ఎరిగిన పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామ కాపరస్తులైన కొడమంచిలి ముత్యాలరావు, గ్రేస్ అమ్మగారి ఏకైక కుమార్తె సుశీలమ్మ గారితో వివాహం నిశ్చయించినారు. జోసెఫ్ అయ్య గారు వివాహం నాటికే అన్యమత సాంప్రదాయాలలో ఉండుట చేత హైందవ వివాహం చేసుకున్నారు. అన్యులు అయిన జోసెఫ్ అయ్య గారు దేవుని వాక్యంలో ముందుకు సాగుతున్న సుశీలమ్మ గారిని అనేక ఆటంకాలకు గురిచేసినారు. ఉద్యోగ ప్రయత్నాలలో భాగంగా దైవజనులకు ఐదు ఉన్నతమైన ఉద్యోగాలు వచ్చి మరలా వివిధ కారణాలతో అవి పోవడం బట్టి వారు మానసిక మనోవేదనకు గురి అయిన సమయంలో సుశీలమ్మ గారు వారి ప్రార్థనా భక్తితో జోసెఫ్ అయ్య గారిని ఎంతగానో బలపరిచినారు. ఇదే సమయంలో వారికి ముగ్గురు కుమారులను దేవుడు బహుమానంగా దయచేసినారు. తరువాత వారు చిన్ని చిన్ని చేతి వృత్తులు, వ్యాపారాలు నిర్వహించి వచ్చిన ధనముతో కుటుంబం మొత్తాన్ని ఆయనే పోషించేవారు. అలాగే భట్నవల్లి గ్రామంలో 12 కుంచముల భూమిని కొనడానికి సిద్ధపడి కొంత మొత్తం అడ్వాన్స్ ఇచ్చిన తరువాత ఆ భూమి కూడా కొనుగోలు విషయంలో ఇబ్బందులు ఎదురై చివరకు భూమి కొనుగోలు జరగనందువల్ల మరలా తీవ్ర మనోవ్యాకులతకు గురైన సమయంలో ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉండుట చేత వారి తల్లిదండ్రులు వారిని వేరే కాపురం పెట్టారు. సరిగ్గా వేరే కాపురం పెట్టిన రోజునే, అనగా 1992వ సంవత్సరం నవంబర్ 11వ తారీఖున జోసెఫ్ అయ్య గారి ఆరోగ్యం కొరకు వారి బావమరుదులు చంద్రపాల్, ఎలిషా గారు మార్టేరు నుండి దైవజనురాలైన అన్నపూర్ణమ్మ గారిని తీసుకుని జోసెఫ్ అయ్య గారిని చూడడానికి రావడం జరిగింది. ఆ రోజునే వేరు కాపురం పెట్టడం చేత వారు పిల్లలతో తినడానికి ఏమీ లేకపోయినా వచ్చిన వారికి ఏదో విధంగా తినడానికి ఏర్పాటు చేసినారు. మార్టేరు నుండి వచ్చిన దైవజనురాలైన అన్నపూర్ణమ్మ గారు జోసెఫ్ అయ్య గారి కొరకు ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు ఆయన ఎంతమాత్రమూ ఇష్టపడలేదు. అదే కాక ఆ రోజు ఆ ఇంటి దగ్గర ఒక ప్రార్థనా కూడిక ఏర్పాటు చేయవాలని వారు అనుకొనగా జోసెఫ్ అయ్య గారు దానిని నిరాకరించారు. వారి బావమరుదుల పట్టుతో ఇష్టం లేకపోయినా కూడిక ఏర్పాటుకు వారు ఒప్పుకున్నారు. దైవజనులు జోసెఫ్ అయ్య గారు మాత్రం ప్రార్థనా కూడికలో కూర్చోకుండా వారి ఇంట్లో తలుపులు వేసుకుని కూర్చున్నారు. తరువాత వారి బావమరుదులు బలవంతముగా జోసెఫ్ గారిని కూడికలోనికి తీసుకుని వచ్చి కూర్చోబెట్టగా వారు కూడికకు దూరంగానే కూర్చున్నారు. ప్రార్థన జరుగుతున్న సమయంలో ఆరాధన జరుగుతూ ఉండగా అన్నపూర్ణ అమ్మగారు మోకాళ్లపై ప్రార్థిస్తూ వచ్చి దూరంగా కూర్చున్న దైవజనులు జోసెఫ్ అయ్య గారి నెత్తిపై నూనెతో దైవ సేవకునిగా అభిషేకించి ప్రక్కనే కూర్చున్న యేసుబాబు గారిని సంఘ పెద్దగా అభిషేకించారు. ఆరాధన అనంతరం అన్నపూర్ణమ్మ గారు దైవ సేవకులు జోసెఫ్ అయ్య గారిని బైబిల్ తెరచి చదవమని చెప్పగా దేవుని అనాది సంకల్పము చొప్పున బైబిల్ తెరవగా యోహాను సువార్త 12వ అధ్యాయం 24వ వచనం వచ్చినది. అప్పటి వరకు బైబిల్ సరిగా చదవనటువంటి జోసెఫ్ అయ్య గారు ఏదో ఒక విధంగా ఆ వాక్యము చదివి కూర్చున్నారు. ఆ వాక్యము ఏమనగా, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. ఈ వాక్య భావమును అన్నపూర్ణమ్మ గారు వివరించి, ఆ గోధుమ గింజ నువ్వే జోసెఫ్ అని, ఈ ప్రాంతంలో నీవు గోధుమ గింజ వలె ఫలించి అనేక ఆత్మలను దేవుని వైపు నడిపించెదవని చెప్పి, ఈ రోజు నుండి నెల రోజుల వరకు ఈ గృహములో ప్రార్థనా కూడికలు నిర్వహించమని చెప్పి వెళ్ళినారు. ఆ రోజు నుండి జోసెఫ్ అయ్య గారు దాదాపు 30 రోజులకు పైగా దేవుని మహాకృపను బట్టి దేవుని మాటలు బోధించడానికి దేవుడు ఎంతగానో కృప చూపించినారు. ఇలా జరుగుతూ ఉండగా జోసెఫ్ అయ్య గారి కుటుంబాన్ని క్రిస్మస్ వేడుకలకు ఆహ్వానించడానికి కోడేరుపాడు నుండి వచ్చిన డేవిడ్ గారు దైవ సేవకులైన జోసెఫ్ అయ్య గారిని చూసి చాలా సంతోషించి దైవ సేవకులైన జోసెఫ్ అయ్య గారితో, దేవుని సేవ చేస్తున్నావు సరే, కానీ నువ్వు ఇంకా బాప్తిస్మం పొందలేదని చెప్పి వారికి 1993వ సంవత్సరం జనవరి 5వ తారీఖున దైవ సేవకులు జోసెఫ్ అయ్య గారికి, సుశీలమ్మ గారికి తాళ్ల సామ్యూయల్ అయ్య గారి చేతుల మీదుగా బాప్తిస్మం ఇవ్వడం జరిగినది. బాప్తిస్మము పొందక మునిపే జోసెఫ్ అయ్య గారు 2 నెలలు దేవుని వాక్యాన్ని బోధించినారు. తరువాత 1993వ సంవత్సరం జనవరి 10వ తారీఖున ముంజవరంలో జరిగిన క్రిస్మస్ వేడుక రోజున దైవజనుడు జోసెఫ్ అయ్య గారి చేతుల మీదుగా 5 ఆత్మలు రక్షించబడినాయి. అప్పటి నుండి చిన్న మందిరంగా ప్రారంభమైన సేవ జోసెఫ్ అయ్య గారు, సంఘ పెద్దగారు విశ్వాసులతో ఒక చిన్న పూరి గుడిసెలో 50 మందితో దేవుని సేవ జరిగించుచున్నారు.
ఈ క్రమంలోనే 1995వ సంవత్సరంలో నర్సాపురంలో దేవుని సేవ చేయుచున్న సత్యానందం అయ్యగారి షెకీనా మినిస్ట్రీస్ నందు సేవకులుగా చేరడం జరిగింది. 1996వ సంవత్సరంలో రెవరెండ్ డి సత్యానందం అయ్యగారు మన గ్రామాన్ని సందర్శించి 1996వ సంవత్సరం తుఫాను కారణంగా పూరిగుడిసెగా ఉన్న మందిరం కూలిపోవడం వల్ల ఈ ప్రాంతంలో దేవుని సేవ ప్రాముఖ్యతను గుర్తించి మందిర ఏర్పాటుకు సంకల్పించినారు. ప్రారంభంలో మందిర ఏర్పాటు ఏ విధంగా జరిగినదో మనము చూసి ఉన్నాము. మందిర నిర్మాణము కొరకు దేవుడు తలుపులు తెరిచిన తరువాత 1998వ సంవత్సరం సెప్టెంబర్ 4వ తారీఖున మందిర నిర్మాణం దైవ సేవకుల ప్రార్థనలతో ప్రారంభమైంది. సుమారు 2 సంవత్సరముల తర్వాత 2000వ సంవత్సరం సరిగ్గా ఇదే రోజు అనగా ఫిబ్రవరి 16వ తారీఖున JVA ప్రార్థనా మందిర ప్రారంభం జరిగినది. 50 మందితో ప్రారంభమైన మందిరము నేటికి దాదాపు 400 మందిగా దేవుడు ఈ మందిరాన్ని విస్తరించి ఈ రీతిగా నిలిపినారు. అందును బట్టి దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు. మన JVA ప్రార్థనా మందిరం ద్వారా సండే స్కూలు ప్రారంభింపబడి బాలుడు నడువలసిన త్రోవను వానికి చిన్ననాటి నుండే నేర్పింపమని దేవుడు సెలవిచ్చిన రీతిగా సండే స్కూలులో దాదాపు 120 మందితో సండే స్కూలు పరిచర్య మొదలయ్యింది. అంతేకాక 2001 సంవత్సరంలో JVA youth పరిచర్యలు ప్రారంభింపబడి నేటికి 60 మందితో నడిపించబడుచున్నది. అలాగే JVA స్త్రీల సమాజం వారు ప్రతి బుధవారం మందిరంలో కూడుకుని దేవుని మహిమపరచుచున్నారు. JVA trust ద్వారా మందిరంలో ఉన్న దాదాపు 45 మంది విధవరాండ్లకు మరియు దివ్యాంగులకు ఆర్థిక సాయం, బియ్యము అందించి వారికి ప్రభు ప్రేమను కనపరుచుచున్నామని చెప్పుటకు దేవాది దేవునికి ఎంతగానో వందనాలు. నర్సాపురం సత్యానందం అయ్యగారి ప్రేరణతో 2018వ సంవత్సరం ఏప్రిల్ 5వ తారీఖు నుండి 10 మంది సేవకులతో JVA ప్రార్థనా టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రార్థనా టీంకి ఆర్థిక సహకారిగా దైవజనుల రెండవ కుమారులైనటువంటి సుధీర్ కుమార్ గారు ఎంతగానో సహాయపడుతున్నారు. JVA ప్రార్థనా మందిరమునకు అనుబంధముగా 200 మందితో పోతవరంలో షాలేము ప్రార్థనా మందిరము, పోతైలంకలో షారోను ప్రార్థనా మందిరము కొనసాగించుటకు దేవుడు ఎంతగానో కృప చూపించినారు. ఇంకను అనేక స్థలాలలో ప్రభు సేవను విస్తరించుటకు దైవ సేవకులైన జోసెఫ్ అయ్య గారు ఆశ కలిగి ప్రార్థన చేయుచున్నారు. JVA ప్రార్థనా మందిర పరిచర్యలో సహసేవకులుగా వారి పెద్ద కుమారుడు సురేష్ కుమార్ గారు ఎంతగానో సేవకులకు సహాయపడుచున్నారు. దేవుడు ఇంకను వారి పరిచర్యలో బహుబలముగా వాడుకునుగాక. ముగింపు. సేవ పరిచర్యలు బహుబలముగా విరివిగా వాడబడుచున్న జోసెఫ్ అయ్య గారు, సుశీలమ్మ గారి ముగ్గురు కుమారులకు వివాహములు జరిగి వారి పెద్ద కుమారుడు సురేష్ కుమార్ దివ్యలకు సుప్రియ సుప్రీతలను, రెండవ కుమారుడు సుధీర్ కుమార్ లలితలకు సుహాని సుహాన్ జోసులను, మూడవ కుమారుడు అజయ్ కుమార్ వసంతలకు సుహాస్ సాహసులను దేవుడు బహుమానంగా దయచేసినారు.
ఇలా ఎంతో సంతోషంగా జీవించుచున్న వారి కుటుంబంలో దైవ సేవకులు జోసెఫ్ అయ్య గారిని సేవలోనికి నడిపించడానికి తన ప్రార్థనతో ఎంతగానో కృషి చేసిన మన దైవజనురాలు అయినటువంటి సుశీలమ్మ గారు 2022వ సంవత్సరం మార్చి నెల 2వ తారీఖున ప్రభువునందు నిద్రించినారు. నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగునని దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా ఈ మందిర సిల్వర్ జూబ్లీ కార్యక్రమంలో దైవజనురాలు సుశీలమ్మ గారిని మనం జ్ఞాపకం చేసుకోవడం మనకు ఎంతగానో ఆశీర్వాదకరం. దైవజనురాలు ప్రభువునందు నిద్రించిన నాటి నుండి నేటి వరకు దైవజనులు జోసెఫ్ అయ్య గారు ఎంతో మనోవేదనకు గురి అయినప్పటికీ ప్రభు సేవలో అలుపెరగని యోధుల వలె ముందుకు సాగుచున్నారు. సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములు. దేవుని సేవలో బహుబలముగా వాడబడుచున్న ఎల్ జోసెఫ్ గారు, నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అను వాక్య రీతిగా వారి కుటుంబం మొత్తం దేవుని పరిచర్యలో భాగస్వాములగుట బహు అభినందనీయం. దైవ గ్రంథంలో విశ్వాస యోధుడు హానోకు దేవునితో నడిచిన విధముగా రెవరెండ్ ఎల్ జోసెఫ్ గారి పరిచర్యకు జేజేలు పలకాలి. కొవ్వొత్తి వెలుగులు విరజిమ్ముతున్న విధముగా వీరు చేస్తున్న ఆత్మీయ సేవలకు JVA పరిచర్యలు రెవరెండ్ ఎల్ జోసెఫ్ గారికి సలాం పలుకుతున్నాయి. వీరు ప్రభువు రాకడ వరకు క్రీస్తు పరిచర్య పథంలో మహానాయకులు మోషే, కాలేబు, యెహోషువ వలె ఆత్మీయ వాగ్దాన భూమి వరకు తన ప్రజలను చేర్చు పర్యంతము దీర్ఘాయువు, పూర్ణాయుష్షు, ఆత్మీయ క్షేమాభివృద్ధితో బల శౌర్యములతో వర్ధిల్లుతూ బిడ్డల బిడ్డలను చూచి ఆశీర్వదించి కృపాకటాక్షములను ప్రముఖ దైవజనులు జోసెఫ్ గారు కృపతోడయుండి నడిపించునుగాక. ఆమేన్. రెవరెండ్ ఎల్ జోసెఫ్ గారు, JVA ప్రార్థనా మందిరం, కే ముంజవరం. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.